హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది వివరంగా చెప్తానండి. ఇందులో 3 బ్లౌజ్ పీసులు వచ్చేసి నేను ఆల్రెడీ కట్ చేస్తున్నాను కదా, వాటిలో ఒక బ్లౌజ్ని ఏ విధంగా ఈజీగా కొత్త వారు కూడా చాలా పర్ఫెక్ట్గా ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ చూడండి, బ్యాక్ పార్ట్కి వచ్చేసి నడుం పట్టి వేస్తున్నానండి. ఇది 1 ఇంచ్ వెడల్పుతోటి నేను లైనింగ్ పీస్ని కట్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా పై వైపున పెట్టేసి పావించు గ్యాప్ తోటి ఈ విధంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత చివరున్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేస్తాను. ఇప్పుడు మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇంకొచ్చేసి మనం డాట్స్కి ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, చూడండి ఆ విధంగా రెండు వైపులు కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ మార్క్ చేసుకున్న దగ్గర టేప్ తోటి హాఫ్ ఇంచ్ కదండి, 1 ఇంచ్ డాట్ కాబట్టి హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేస్తే హాఫ్ ఇంచ్ అనమాట. ఈ విధంగా రివర్స్ చేసేసి మళ్ళీ 2 కుట్లు వేసేయడమే. డాట్కి వేసేటప్పుడు ఖచ్చితంగా 2 కుట్లు వేస్తానండి. స్టార్టింగ్ మాత్రమే రబ్ చేస్తాను. ఆ పై వైపుకి వచ్చేసరికి రివర్స్ చేయడం వల్ల కుట్టు లాక్ అయిపోద్దండి, మనం అక్కడ రబ్ చేయబడలేదు. ఈ విధంగా రివర్స్ చేస్తే సరిపోద్ది. చివరి వైపున మాత్రమే రబ్ చేయాలండి. అది అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్, ఇది కూడా రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మళ్ళీ మార్కర్తో మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, క్రాస్గా ఆ విధంగా 3 ఇంచెస్కి పెట్టేసుకుని మెయిన్ డాట్ పొడవు ఈ విధంగా 2 కుట్లు వేసాను. ఇక్కడ ఉక్సుల దగ్గర వచ్చేసి 2.5 ఇంచుకి మార్క్ చేసుకుని ఈ డాట్ పొడవు కూడా 2.5 ఇంచులండి. ఇది ఉక్సుల దగ్గర వేసే డాట్ అనమాట. ఇప్పుడు చంక వైపున వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి 3 ఇంచెస్ అండి, ఆ విధంగా మార్క్ చేసేసుకున్నాను. అది మెయిన్ డాట్ని చూడాలండి. మెయిన్ డాట్ నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చంక వైపు నుంచి ఎంత పొడవు అనేది మనకు అనవసరం అండి, మెయిన్ డాట్ని చూస్తుండాలి, అంతేనండి. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఫ్రంట్ పార్ట్కి విధంగా డాట్స్ కుడుతున్నానండి. చూడండి, నేను ఏ విధంగా కటింగ్ చేసేటప్పుడు వచ్చేసి మార్క్ చేసుకోనండి, స్టిచ్ చేసేటప్పుడే ఈ విధంగా మార్క్ చేసుకుని కుడతాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ రెండు ఓకే అండి. చంక దగ్గర వేసే డాట్ వచ్చేసి మెయిన్ డాట్ని చూడాలండి. అది మెయిన్ డాట్ నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే చంక వైపు నుంచి ఎంత పొడవు అనేది మనకు అనవసరం అనమాట. అంతేనండి. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయిందా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి జాయిన్ చేస్తున్నాను. ఈ విధంగా పై వైపున పెట్టేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. మెయిన్ డాట్ని సైడ్కి కొంచెం ఫోల్డ్ చేయాలన్నమాట. అంతేనండి. ఇప్పుడు అయిపోయిందా. పైనుంచి ఒక అనకు కుట్టేసుకుంటున్నానండి. పైనుంచి అనకుట్టు వేయకూడదంటే షేప్ పట్టి జాయిన్ చేసేటప్పుడు 2 కుట్లు వేసేస్తే సరిపోద్దండి. ఇప్పుడు చూడండి, ఇంకో వైపున కూడా షేప్ పట్టిని జాయిన్ చేస్తున్నాను. అంతేనండి. ఇప్పుడు ఇది అయిపోయిందా. ఇక్కడ చూడండి, షేప్ పట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్సెస్ పెట్టుకోవడం వల్ల ఈ విధంగా ఎక్సెస్ వస్తుందండి. దీనివల్ల ప్రాబ్లం లేదు. ఈ విధంగా కట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది కదా. అంతేనండి. ఈ ఎక్సెస్ వచ్చిన క్లాత్ని, షేప్ పట్టి క్లాత్ని కట్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి అండి, హ్యాండ్స్కి పట్టి కుడుతున్నాను. ఈ విధంగా పై వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి.
ఇప్పుడు ఒక హ్యాండ్ అయిపోయింది. సేమ్ అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా ఈ విధంగా పెట్టేసుకుని పైనుంచి ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. ఇక్కడ చూడండి, చివరికి వచ్చేసాక ఆ ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేసి మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా పైనుంచి ఒక అన కుట్టేసేసుకుని ఇంకా అది లోపలికి ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇది అయిపోయిందా. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ మీద రెండు ఫ్రంట్ పార్ట్లు పెట్టేసి షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. ఈ షోల్డర్స్ కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఈ విధంగా జాయింట్ చేస్తున్నానండి. రెండు కుట్లు వేసుకోవాలి. చివరికి వచ్చేసరికి రబ్ చేయాలండి. అంతేనండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, హ్యాండ్స్ని ఏ విధంగా జాయింట్ చేస్తాను. ఇక్కడ చూడండి, కొంచెం కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంది కదా, ఇట్లాంటివన్నీ కూడా చూసుకోవాలండి. చూసుకొని జాయింట్ చేసుకోవాలన్నమాట. ఉంది కదా, మనం ఆల్రెడీ కటింగ్ చేసేసాం కదా, అట్లాగే కుట్టేసుకుంటూ పోవడమే అనుకోకూడదు. ఎక్కడెక్కడ ఏ ఏ పాయింట్లు గమనించుకోండి, ఎక్సెస్ వస్తుంది అనేది, నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది కూడా ఒకసారి గమనించుకోండి. ఈ విధంగా హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు రెండు కుట్లండి. ఇక్కడ షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఎండ్ చేసేసాను. ఇప్పుడు ఒక వైపున అయిపోయింది. సేమ్ అదే విధంగా కూడా చూడండి, ఆ షోల్డర్ దగ్గర కొంచెం ఎత్తుగా కొంచెం షేప్ కరెక్ట్గా లేదు కదండి, స్ట్రైట్గా, అది నేను షేప్ కరెక్ట్గా తీసాను. కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంది, అదంతా కట్ చేసేసుకోవడం. అవన్నీ కూడా గమనించుకోవాలండి. అంతేనండి. ఇంకోవైపున కూడా హ్యాండ్ జాయింట్ చేయడం అయిపోవచ్చింది కదా. ఇప్పుడు మెయిన్ పాయింట్ చూడండి, మీకు సైడు చంక దగ్గర పర్ఫెక్ట్గా రావాలంటే మెయిన్ టిప్ ఇదేనండి. చూడండి, ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం ఫ్రంట్కి బ్యాక్, అదండి ఇది హ్యాండ్తో పని లేదు. మనం ఫ్రంట్ బ్యాక్ని రన్నర్తో ఏ విధంగా మార్క్ చేసామో ఆ విధంగా ఈక్వల్గా పెట్టి చూడండి, గమనించండి. ఫస్ట్ సేమ్ ఒకవైపున మార్క్ చేసుకున్నానంటే షేప్ బట్టి ఎంత ఫోల్డ్ చేసి కుట్టాలనేది మనకు అర్థమైపోద్ది. చూడండి ఎంత ఈజీగా చూడండి, నేను చెప్పే ప్రతిదీ కూడాను స్టార్టింగ్ బిగినర్స్కి యూజ్ అయ్యే విధంగానే ఉంటుందండి నా కటింగ్ స్టిచ్చింగ్. వాళ్ళని బేస్ చేసుకుని చెప్తాను ప్రతి పాయింట్, అంతే కదా. ఇప్పుడు చూడండి ఎంత ఎక్సెస్ ఉందో అదంతా ఫోల్డ్ చేసేసాము. ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే సైడ్ వచ్చేసి నడుము దగ్గర హెచ్చు తగ్గులు రావు, ప్లస్ నడుము చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ ఉంటుందండి. అందుకోసం ఈ పద్ధతి ఫాలో అవుతున్నాను. చూడండి ఒకటి అయిపోయింది. ఈ విధంగా కొలిచి చూసుకోవాలి ఎంత పొడవు ఉందని. ఫ్రంట్ మార్క్ చేసేసుకున్నాము. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవడమేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా షేప్ పట్టీకి ఈ విధంగా ఎక్సెస్ క్లాత్ని ఫోల్డ్ చేసేసి కుట్టేసామన్నమాట. ఇక్కడ చూడండి రన్నర్తో ఆల్రెడీ మార్క్ చేసుకుని ఉన్నా కదా నేను, ఆ మార్కింగ్ మీద ఈ విధంగా కింద షేప్ పట్టీకి మార్కింగ్ లేదు కదండి, పైనుంచి కింద వరకు కరెక్ట్గా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోవడమేనండి. ఇంకా అక్కడి నుంచి నడుము కొలత ఎంతండి అంతా ప్లస్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అంత మార్క్ చేసేసుకున్నాను. ఇంకేమైనా ఎక్సెస్ ఉంటే ముందు వైపునే కట్ చేయాలండి, వెనక వైపు కట్ చేయకూడదు అనమాట. ఇది వచ్చేసి ముందు వైపు కాజా పట్టి లోపల వైపులు పెట్టి కుట్టేసానండి, ఒక కుట్టేసాను. ఇప్పుడు పై వైపుకి మళ్ళీ చేసి ఒక 2 కుట్లు వేసేస్తాను. కాజా పట్టి కాబట్టి ఈ విధంగా 2 కుట్లు వేయాలండి.
చూడండి, ఒక కుట్టు అయిపోయింది. మళ్ళీ రివర్స్ చేసుకొని పాదం గ్యాప్ తోటి మళ్ళీ ఇంకో కుట్టేసాను. కింద వైపున వచ్చేసి క్లోజ్ పార్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా నేను క్లోజ్ చేసేసాను. పైన ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కోసం క్లాత్ కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా పై వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఒక కుట్టేసేయడమే. ఇప్పుడు ఈ ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ వచ్చేసి ఉక్సుల దగ్గర ఉంది కదండి, ఆ డాట్ను వచ్చేసి పై వైపుకి చూడాలండి, నెక్ వైపుని చూసేటట్టుగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా మళ్ళించుకోవాలండి. ఇవన్నీ చిన్న చిన్నవండి టిప్స్ అనమాట. ఇప్పుడు చూడండి, కాజా పట్టి మీద ఉక్సులు పట్టీలు పెట్టుకొని చూసుకుంటున్నాను ఏమన్నా ఎక్సెస్ ఉందా అని. కొంచెం నాకు ఉక్సులు పట్టి ఎక్సెస్ వచ్చింది, అది కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ అండి. మీరు మెయిన్ గమనించాల్సింది ఇదే. ఇక్కడ చూడండి, ఇది 1 inch lining cloth cross piece cut చేసుకున్నానండి. నెక్కి వచ్చేసి రౌండ్ నెక్ కదా, ఈ విధంగా 1 ఇంచ్ క్లాత్ కట్ చేసేసుకుని పై వైపున పెట్టేసి చూడండి, అది సింగిల్ లేయరే, నేను ఫోల్డ్ చేయలేదు. ఇది కూడా మెయిన్ టిప్ అండి, చాలా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట నెక్కి. చూడండి, పాదం గ్యాప్ తోటి ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. మీరు ఎంత ఫోల్డ్ చేయాలనేది ఇప్పుడు మీ చేతుల్లో ఉంటుంది అనమాట. ఈ పద్ధతి అలవాటు చేసుకుంటే ఈ విధంగా కట్ చేసామా, ఇంకా మొత్తం ఘాట్లు పెట్టుకుంటూ రావడమేనండి. కుట్టేసాం కదా, మొత్తం రౌండ్ నెక్ అంతా కూడాను ఫ్రంట్ వైపున బ్యాక్ అంతా కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటాననేది గమనించండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక పాదం ఒక పావించండి, అంటే ఆ పావించిని లోపల ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసేస్తాను అనమాట. అంతా ఆ విధంగా పెట్టేసి పైనుంచి కుట్టుకుంటూ రావడమేనండి. ఇప్పుడు లోపల వైపున కొంచెం ఎక్సెస్ ఉంటుందండి, అది ఏ విధంగా కట్ చేస్తాననేది కూడా గమనించండి. చాలా ఈజీ పద్ధతి అనమాట. మెడపట్టి ఏ విధంగా వేసుకోవాలంటే ఇంతకంటే ఈజీ ఏది ఉండదండి. చూడండి, నేను చెప్పాను కదా, ప్రతిదీ బిగినర్స్ని మైండ్లో పెట్టుకునే నేను మీకు చెప్తున్నానండి. ఇక్కడ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేయకుండా అట్లాగే ఫోల్డ్ చేస్తామనుకోండి, అదంతా బయటకు కనిపిస్తుంది అనమాట. అందుకోసం అది. ఇక్కడ చూడండి, ఇవంతా బ్యాక్ పార్ట్ అనమాట. ఇది రన్నర్తో మార్క్ చేసుకుని ఉన్నాం కదండి, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆ విధంగా పెట్టేసి ఫస్ట్ పిన్ పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ ముందు చెక్ చేసుకోవాల్సి నేను చెప్పడం కోసం అండి, మీకు చూపించడం అనే కాదు, నేను ఇదే పద్ధతిని ఫాలో అవుతాను కుట్టుకునేటప్పుడు. చూడండి, ఇప్పుడు ఆది జాకెట్ తీసుకొని ఒకసారి చెక్ చేసుకుంటాను, ఏమైనా ఎక్కువ ఉందా కరెక్ట్గా ఉందా అని. నాకైతే కరెక్ట్గా ఉంది కాబట్టి ఇంకా యాజ్ it ఈజ్గా అదే విధంగా పెట్టేసి కుట్టేయడమేనండి. చూడండి, ఇంకా ఆ విధంగా సైడ్ జాయిన్ చేసేయడం. బ్యాక్ పార్ట్కి ఏ విధంగా మార్క్ చేసుకున్నారనుకోవచ్చు, ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, ఇది అక్కడే కుట్టుబడుతుంది అని చెప్పాను కదా. ఫ్రంట్కి బ్యాక్కి అక్కడే కుట్టుబడుతుందండి. మనకి హ్యాండ్ దగ్గర మార్కింగ్తో పని లేదు. హ్యాండ్ దగ్గరకు వచ్చేసరికి ఓన్లీ లూజ్ వరకే మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో మార్క్ చేస్తాను కదా, అదే ఇంపార్టెంట్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకొని ఒక కుట్టేసానండి. ఇంకా అదేవిధంగా ఒక 3 కుట్లు వేసేసుకుంటున్నాను. ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. ఈ పాదం గ్యాప్ అనేది ఫినిషింగ్ బాగుంటుందండి చూడడానికి, అందుకనేసి పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేసేసుకుంటూ రావడం. ఈ విధంగా 4 కుట్లు వేసేసాను. ఇది వచ్చేసి హ్యాండ్ క్లాత్ అండి. అంటే హ్యాండ్ వచ్చేసి కొంచెం పెద్ద సైజు కాబట్టి కొంచెం ఎక్కువ అతుకు పెట్టుకున్నానండి. అది వచ్చేసి కుట్టేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు కదా అనేసి అట్లాగే వదిలేసాను. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా ఇవన్నీ రన్నర్తో మార్క్ చేసుకున్నాను. ఈ చంక దగ్గర కూడా అట్లాగే పట్టేసుకున్నాం అనుకోండి, ఇది ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంక మనం ఏం చెక్ చేసుకోలేదండి. ఇవి చిన్న చిన్న టిప్స్ అండి. హ్యాండ్ లూజ్ని ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇంకో వైపుని కూడా సైడ్ జాయింట్ చేసేయడమే, అంతేనండి. సేమ్ ఇటువైపుని కూడా ఇంకొక 3 కుట్లు వేసేయడమేనండి. ఇప్పుడు 2 అయిపోయినాయి, ఇంకొక 2 వేసేస్తానండి. అటువైపు 4 కుట్లు, ఇటువైపు 4 కుట్లు అనమాట. చూడండి, మీరే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుట్టేసానో. ఈ విధంగా అలవాటు చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా ఈజీగా ఏ విధంగా కట్ చేసి కుట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. ముందు వీడియోలో నేను చూపించాను, ఒకేసారి 3 బ్లౌజులు ఒకే కస్టమర్ కాబట్టి నేను కట్ చేశానండి. అందులో ఒక బ్లౌజ్ మీకు తెలియాలి కదా అనేసి కుట్టి చూపిస్తున్నానండి. చూడండి, సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేసేసాను. ఇప్పుడు చూడండి చంక వైపున కూడా ఎంత పర్ఫెక్ట్ ఉంటుందో మీరే చూడండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ కూడా చూడండి, రౌండ్ ఎంత బాగుందో. ఇదంతా లోపలికి ఆ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేయడం అండి. Thank you for watching. Bye.